ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ఫిలిప్పీ 4వ అధ్యాయము 8వ వచనం. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. విజయ భర్త చనిపోయి చాలా దీనస్థితిలో ఉన్నటువంటి ఒక స్త్రీ. కొన్ని రోజులకు ముందుగానే కుమారుడు కూడా చనిపోయినాడు. ఇంకా ఉన్న ఇద్దరు బిడ్డల మీదే తన ఆశను పెట్టుకొని కూలీ పనికి వెళుతూ బ్రతుకుతుండేటువంటి. ఒకరోజు ఆమె నడిచి పనికి వెళుతూ ఉండగా తన కండ్లకు ఒక బంగారు వస్తువు తలతలలాడుతూ కనిపించింది. అది ఒక బంగారు చైను, దాదాపు 4 సవర్ల బరువు ఉంటుంది. లేటెస్ట్ డిజైన్తో కూడినటువంటి ఆ బంగారు వస్తువును చూసి చాలా మురిసిపోయి దేవుడే తన కష్టానికి ఇచ్చిండేమో అని తన మనసులో అనిపించింది. తన మెడకేసుకొని చూసింది. ఇంటికి వెళ్ళి అద్దంలో తనను తాను చూసుకొని మురిసిపోయినది. తన మెడకదెంతో బాగున్నది, తన లేమికి కూడా అది పనికొస్తుంది అని అనుకున్నది. కానీ కొంత సమయానికి దొరికిన వస్తువుకే తాను ఇంత మురిసిపోతూ ఉంటే పాపం ఈ వస్తువు కొని దాన్ని పోగొట్టుకున్న వారు ఎంత వేదనలో ఉంటారో నని ఆమె కన్నుల ముందు అలాంటి దృశ్యము కనిపించింది. నగను పోగొట్టుకున్న వారు ఎంత విచారంతో ఉంటారో అని తన మనస్సులో కలిగిన బాధను బట్టి వెంటనే సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్కి తాను ఉద్యోగం చేసే అధికారులకు ఆ విషయాన్ని చెప్పింది. ఆమె తోటి అధికారులు ఆమెకు తోడుగా వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో ఆ బంగారు వస్తువుని ఇచ్చేశారు. పోలీసు వారు ఆ వస్తువు ఎంక్వైరీ చేసి దానికి చెందవలసిన దానిని వారికి ఇచ్చేశారు. ఆమె నిజాయితీని అక్కడున్న అధికారులు అభినందించినారు. ఈ వార్త టీవీ ఛానల్లో ప్రచురింపబడి అనేకులకు ఈ వార్త వెళ్ళి చేరింది. అందులో ఆమె ఎంతో పేదతనంలో ఉన్నా దొరికిన వస్తువుని తన దగ్గర ఉంచుకోకుండా ఆమె మరలా ఇవ్వడము ఒక ధనవంతునికి ఆ వార్త ఎంతో ఆసక్తిని రేకించి అతని హృదయంలోనికి కనికరం కలిగించింది కనుక అతడు ఆమె ఇద్దరు పిల్లలకు జీవితాంతమయ్యే చదువులకు కావలసినటువంటి ఖర్చును తానే భరిస్తానని ప్రకటించినాడు. భక్తుడైన పౌలు ఇక్కడ మనకు తెలియచేస్తూ, ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీదనే ధ్యానముంచమని తెలియచేస్తూ ఉన్నారు. కనుక దేవుడు మన నీతిని, మన యథార్థతను చూసి తగిన కాలమందు ఆయన మిమ్మలను తప్పక హెచ్చించుతాడు. దేవుడు మిమ్మలను దీవించును కాక. మహాగురుడా, నీకు వందనాలు. బిడ్డలను నీ దివ్యకర్మలకు సమర్పించుకుంటూ ఉన్నాను. వారిని ఆశీర్వదించండి, వారి లేమిని కలిమిగా మార్చండి నాయన. నిరుద్యోగులైన యవనస్తులకు మంచి ఉద్యోగాలను ఇవ్వండి నాయన. నీకు మహిమకరముగా బిడ్డలు జీవించే భాగ్యమును దయచేయమని వేడుకుంటున్నాను. చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానమునివ్వండి. వ్యాధిగ్రస్తులను మీరు స్వస్థతపరచండి నాయన. ఆత్మీయ జీవితంలో వెనుకబడిన వారు దేవుని పట్ల ఆసక్తి కలిగి జీవించే భాగ్యం దయచేయండి. దైవజనులను, సువార్థికుల పట్ల మీరు కృప చూపించు. నీ దివ్యమైన కరములకు మమ్మల్ని అందరినీ సమర్పించుకుంటూ మంచి దీవులు తనిపినందుకు యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.